ప్రశ్న వచ్చినప్పుడు సరే నువ్వు బ్రహ్మం అవునా కాదో పక్కన పెట్టు, ఇప్పుడు నిన్ను నువ్వు ఏమనుకుంటున్నావో ప్రశ్నవే. ఇది చూడండి, ఆలోచించండి. నేను బ్రహ్మమును అవునా కదా పక్కన పెట్టు, ఇప్పుడు నువ్వేమనుకుంటున్నావు? నేనండి ఫలానా రామారావు లేదా కృష్ణారావు పేరు చెప్పుకుంటాం, నామం. అలాగే నేను ఫలానా వర్ణంలో పుట్టాను, నేను స్త్రీని, నేను పురుషుణ్ణి అంటావు. అంటే నేను అనేదాన్ని దీన్ని కలిపో, అవునా? అయితే ఇప్పుడు ఈ త్వమ్మును శోధన చేయాలి. ఎలా శోధన చేయాలంటే నేనని ఏదనుకుంటున్నావు నిజంగా నువ్వు ఆలోచించు. ఆలోచిస్తే నీకు తెలిసిపోతుంది, ఇవన్నీ నేను కాదు, ఇవి దేనివల్ల చైతన్యం పొందుతున్నాయో అది నేను. ఆ చైతన్య వస్తువు దేహం కాదు, ప్రాణం కాదు, బుద్ధి కాదు, ఇంద్రియం కాదు, వీటన్నిటికీ ప్రకాశాన్ని కదలికనిస్తున్నది అది, దానికి ఏ కదలిక లేదు, అది నేను అని తెలుసుకుంటూ త్వంపద శోధన చేస్తే అది నేను అన్నావు కదా, అదినే తత్ అన్నారు బ్రహ్మము. కనుక నేను వెళ్ళి బ్రహ్మముతో కలుస్తుంది. కానీ గురువు చెప్పినప్పుడు అది నువ్వై ఉన్నావంటాడు. అప్పుడు శిష్యుడు శోధన చేసి అహం బ్రహ్మాస్మి అంటాడు, అది నేనై ఉన్నాను అంటాడు వాడు. అంటే గురువు చెప్పింది అప్పచెప్పాడని కాదు, నువ్వు అది ఉన్నావు నాయనా అంటే నువ్వు అది అయ్యున్నావు అని గురువుతో అంటాడా? నువ్వు అది అయ్యున్నావు అని గురువు అనగా వీడు సాధన చేసి సాధన చేసి నేను బ్రహ్మమే అయ్యున్నాను అంటాడు ఇక్కడ. అంటే గురువు చెప్పింది ఉపదేశ వాక్యం, శిష్యుడు పలికింది అనుభవ వాక్యం అంటారు ఇక్కడ. ఈ రెండు ప్రధానం. ఆ బ్రహ్మమును తెలుసుకునేటువంటి ప్రక్రియ అయమాత్మ బ్రహ్మ ప్రజ్ఞానం బ్రహ్మ ఇత్యాదులు సహకరిస్తాయి. కనుక మహావాక్యములు ఏమి చెప్తుందో దాన్నే జ్ఞానం అంటారు, మరొకటి కాదు. కానీ మహావాక్యముల సారం ఒకటే, జీవబ్రహ్మ ఐక్యం. జీవుడు బ్రహ్మము ఐక్యం. ఈ ఐక్యం అనేది కొత్తగా లేదు, ఎప్పుడూ ఉన్నదే, అది అనుభవానికి తెచ్చుకోవడమే. ఇది శ్రవణం చేసేటప్పుడు, ఇది వినడానికి కూర్చునే ముందు కొన్ని అర్హతలు ఉంటాయి నాయనా. అటువంటి వాడే బ్రహ్మజ్ఞానం పొందడానికి అర్హుడు. ఒకటి అంతరింద్రియ నిగ్రహము, రెండవది బాహ్యేంద్రియ నిగ్రహము, మూడవది అంతర్ముఖంగా ఆలోచించగలిగే శక్తి. దీన్ని ఉపరతి అంటారు. కొందరు ఉపరతికి ఏం చెప్పారంటే వేదోక్తమైన కర్మలను ఈశ్వరాత్మ బుద్ధితో చెయ్యుట అని అర్థాన్ని కూడా చెప్పారు. ఈ మూడు. నాలుగవది తితీక్ష అంటే సహనం. సహనం లేనివాడు ఆధ్యాత్మిక మార్గంలో ఒక్క అడుగు ముందుకు వెయ్యలేడు. అసహనం ఉన్నవాడికి ఆధ్యాత్మికత లేదు, తెలుసుకోండి ఇక్కడ. క్షమ. అందుకే తితీక్ష అనేది చాలా ముఖ్యమైన విషయం. చిన్న సంకటం జరిగితే చాలా ఉద్రేకపడిపోతుంటాం. ఎలాంటి దాన్నైనా తట్టుకోగలిగినంత దృఢత్వం ఉండాలి. అందుకే స్వామి వివేకానంద అంటాడు, బలహీనులకు జ్ఞాన మార్గంలో ప్రవేశం లేదన్నాడు. ఆయన అనలేదు, ఉపనిషత్తు అందని ఆయన అన్నాడు. నాయమాత్మ బలహీనేన లభ్య. మరి ఎవరికయ్యా జ్ఞాన విచార అంటే దృఢిష్ట బలిష్ఠ. అందుకే ఉక్కు కండరాలు ఉన్నటువంటి వాడు, దృఢమైన చిత్తం కలిగిన వాడే నా మార్గంలోకి రండి అని చెప్పాడు మహానుభావుడు స్వామి వివేకానంద. నా మార్గం అంటే జ్ఞాన మార్గం. వివేకానంద అంటూ ఒక మార్గం లేదు, సనాతన ధర్మమే ఆయన మార్గం, తెలుసుకోండి. అందుకే ఎప్పుడు జ్ఞాన మార్గంలోకి రావాలి అంటే ఎప్పుడు నీ ఇంద్రియాల్లో పటుత్వం ఉంటుందో, ఎప్పుడు నీ బుద్ధికి ఆలోచన శక్తి క్షీణించదో, జ్ఞాపక శక్తి నశించదో అప్పుడు జ్ఞానాన్ని వినాలి. అందుకే నన్ను ఉడికిపోయిన తర్వాత వింటే ఏం చెప్పారంటారండి అని అప్పటికే మెదడు మోకాళ్ళకు జారి ఉంటుంది, ఆ మోకాళ్ళకు నొప్పులు ఉంటాయి. వాడేం వింటాడు చెప్పండి, ఇక్కడ ఇన్ని బాధలుంటాయి. అలాగని వాళ్ళు వినరాదని కాదండి, వాళ్ళు కూడా మానేస్తే సీట్లు ఖాళీలు ఉంటాయి.
ఎప్పుడో ఒకప్పుడు అదే విషయంలో మరీ నిరుత్సాహపడకుండా ఒక వాక్యం ఏంటంటే, బ్రతుకున్నంత కాలం బ్రతుకు ముగిసే లోపల వింటే చాలు ధన్యులమవుతాం తెలుసుకోండి. ఇక్కడ అదే జ్ఞానం అంటే ఏకాగ్రంగా వినాలి. అందుకు ముందు ఇవి ఉంటే కానీ అది రాదు. శమము, దమము, ఉపరతి, తితిక్ష. అటు తర్వాత శ్రద్ధ. శ్రద్ధ అంటే గురువు వాక్యాలపై శంక లేని విశ్వాసం, అది శ్రద్ధ. అటు తర్వాత ఉండవలసిన సమాధానం అంటే మనస్సును ఎప్పుడు ఏ తత్వం గురించి విన్నాడో దాని యందు నిలుపుతూ ఉండాలి. ఎందుకంటే దీని లక్షణం ఏంటంటే వింటూనే జారిపోతూ ఉంటుంది, అప్పటికి అర్థమైనట్టు ఉంటుంది. జారిపోతున్నదని మళ్ళీ దాని యందు నిలపాలి. ఆ నిలిపి దాని యందు సమ్యక్ ఆధానం సమాధానం నతు చిత్తస్య లాలనం అన్నారు శంకర భగవత్పాద వారు వివేక చూడామణిలో. చిత్తాన్ని లాలించడం కాదయ్యా సమాధానం అంటే, బుజ్జగించడం సమాధానం కాదు, బ్రహ్మమునది నిలబెట్టడం సమాధానం. అది నేననేది వేరు కాదు కనుక అది కరిగిపోయి అదే అవుతుంది. దాని యందు నిలబెట్టడం చేతనవ్వాలి. ఈ విధంగా చెప్తూ ఇలా చేస్తే వచ్చే జ్ఞానం పేరు పరోక్ష జ్ఞానం. అంటే శాస్త్రజ్ఞానం బాగా అర్థమవుతుంది. దాన్ని నిలుపుకోవడానికి శ్రవణమాన నిధిధ్యాసనలు బలంగా చేయాలి అంటూ వివిధములైన పద్ధతులు చెప్తూ ఇటువంటి ఆనందం సిద్ధించడానికి నాయన ప్రధానంగా ఉండవలసినటువంటిది యోగ సాధన చాలా ప్రధానము అని చెప్తున్నాడు. అని యోగము బోధించాడు ఇక్కడ. అచ్చం అలర్కుడికి చేసిన బోధంతా తెలుసుకోవాలి. అందుకే ఇక్కడ నేను ఎక్కువ చెప్పనవసరం లేదు, ఎందుకు సమయం లేదు అని కాదండి, అక్కడ చెప్పేం గనక. అందుకు ఒకటి శ్రద్ధగా వింటే రెండోసారి చెప్పక్కర్లేదు. నిన్నెవరో అన్నారు, నిన్న మొన్న కథలు భలే ఉన్నాయండి, కానీ ఆ మధ్య జ్ఞానం కొంచెం నేనేం చేసి దత్తుడు అలా చెప్తాడు ఆయన. నిన్న మొన్న కథల్లో చెప్పింది పట్టుకుంటే అప్పుడు జ్ఞానం మళ్ళీ అర్థమవుతుంది. అందుకే క్రమం కూడా మళ్ళీ ఇప్పుడు ఆ జ్ఞానం అంతా చెప్తాడు ఆయన. ఆయనకేం చెప్పాడు, ఈయనకు అదే చెప్పాడు. ఆయన వ్యాసుడు విసుక్కోకుండా అదంతా రాసి పెట్టాడు. మళ్ళీ ఇక్కడ యోగాన్ని బోధిస్తాడు ఇక్కడ. ఆ యోగం అంటే మనస్సును నిరోధించడం, ఇది చాలా కష్టం, అన్నిటికంటే పెద్ద కష్టం అది. అందుకే మనస్సు నిల్పశక్తి లేకపోతే మధుర ఘంట విరుల పూజేమి చేయురా అన్నాడు. సోమిదమ్మ సొగసు కండ్ర కోరితే సోమయాజి స్వర్గార్హుడవునా అనే కీర్తన కూడా చెప్పాడు కదా. అది మనస్సు నిలపాలి, దాన్ని దృఢంగా నిలపాలి. ఆ నిలపాలి అంటే ఎంత మీరు ప్రయత్నించినా ప్రయత్నం మాత్రం మానరాదు. దానికి ఇంకేదో సహాయం కావాలి, ఇంకేదో ఊతం కావాలట. ఏమిటా ఊతం అంటే యోగము ఊతము, మనస్సు నిలబెట్టడానికి. అది జ్ఞానం దృఢపడడానికి యోగం కావాలి. ఆ యోగము అన్నిటికీ యోగం చేస్తూ ఉండగా సిద్ధులు వస్తాయి. ఆ సిద్ధులకి మురిసిపోకు, ఇంకా ముందుకు సాగంతే, ఇంకా పరమసిద్ధి పొందడానికి ప్రయత్నించు. ఇన్ని చెప్పి బోధించిన తర్వాత ఆనందపరుషుడు వింటూ ఉన్నాడు మహానుభావుడైన కార్తవీర్యార్జున స్వామి. అప్పుడు దత్తాత్రేయుల వారు ఇత్యుక్త్వా అమృతమానందం, అమృతము ఆనందము అయినటువంటి సత్యవస్తువేదో చెప్తి కరం శిరసి దక్షిణం నిధదే, తన కుడి చేతిని కార్తవీర్యార్జునుడి యొక్క తలపై పెట్టాడు దత్తాత్రేయ స్వామి వారు. ఎప్పుడైతే స్వామి యొక్క దక్షిణ హస్తం శిరస్సు మీద తగిలిందో అంతవరకు పద్మాసన స్థితిలో వింటున్నవాడు ఒక్కసారి అంతర్ముఖుడైపోయాడండి. స్వామి యొక్క చెయ్యి తగలగానే స్పర్శ దీక్ష అంటారు దీన్ని. ఎంతవరకు చూపుతోనే శుద్ధుణ్ణి చేయగలిగిన మహాస్వామి ఇప్పుడు స్పర్శ దీక్షను అనుగ్రహించాడు. దీన్ని శక్తిపాతం అని కూడా అంటారండి. ఈ మధ్య శక్తిపాతాలకు కూడా ఫీజులు పెట్టడాలు, పొలోమని అందరూ బయలుదేరిపోవడాలు ఇత్యాదులన్నీ ఉన్నాయి. కలియుగం కదా, ప్రతి మార్గం కలుషితమవుతుంది కలియుగంలో, తెలుసుకోండి. ఏం చేస్తాం? కానీ ఇక్కడ శక్తిపాతం పబ్లిక్ పెర్ఫార్మెన్స్ కాదు, శక్తిపాతం పబ్లిసిటీలతో జరిగేది కాదు. అది కేవలం యోగ్యుడైన శిష్యుడికి సిద్ధపురుషుడైన గురువు మాత్రమే ఇవ్వగలిగేది, వారు ఇరువురికి మాత్రమే తెలిసేది. ఇక్కడ సామాన్యమైనది కాదు. ఇక్కడ శక్తిపాతం కలిగిన వాడి స్థితి ఎలా ఉంటుందో ఊహించలేం మన ఇక్కడ. వాడు గుహలోకి వెళ్ళిపెట్ట, గుహ అనగానే హృదయం అంతరాల్లోకి ప్రవేశించిపోయాడు. సచానమ్యా విశద్గుహాం, గుహలోకి ప్రవేశించిపోయాడంటే అంతర్స్థితికి వెళ్ళిపోయాడు. అటువంటి వాడిని అలాగే విడిచిపెట్టాడు స్వామివారు. బహుకాలం అలా ఉండిపోయాడండి, సామాన్యం కాదు. కొంతకాలం అలా సమాధి స్థితిలో ఉంటూ స్థాను నిశ్చల దేహోభూత్, దేహస్పృహ లేదు, ఎందుకంటే పూర్ణ బ్రహ్మముతో తాదాత్మ్యం చెందాడు. అతిక్రాంతే వర్షమాసే, అలా సంవత్సర కాలం సమాధి స్థితిలో ఉన్నాడు కార్తవీర్యార్జునుడు. కార్తవీర్యార్జునుడి చరిత్ర మహాద్భుతమండి. ఆయన చరిత్ర ఎంత చెప్తే దత్తుల వారికి అంత ఆనందంట, అంత ఇష్టం ఆయనంటే. కొంత సంవత్సరం తర్వాత మళ్ళీ బహిర్ముఖుడయ్యాడు. నృభావం పునరాగత, మళ్ళీ ఒక్కసారి నేను కార్తవీర్యార్జునుని అనే భావంలోకి వచ్చాడు. వచ్చిన తర్వాత స్వామి పాదాలను గట్టిగా పట్టుకున్నాడు. పట్టుకుంటే స్వామి చేరదీసి ఒళ్ళంతా నిమిరి, నాయనా మళ్ళీ నువ్వు సాధనకు వెళ్ళన్నాడు. మళ్ళీ స్వామి అనుగ్రహం చేత మళ్ళీ సాధనలో సమాధి స్థితిలోకి వెళ్ళాడండి. ఈ సమాధి స్థితిలో బహుకాలం ఉన్నాడు, పరవశించిపోయాడు. ఆ తర్వాత కొంతకాలం ఇలా సమాధి స్థితి పొందుతూ బహిర్ముఖుడవుతూ బహుకాలం తర్వాత అంటున్నాడు మళ్ళీ బహిర్ముఖుడయ్యాక, స్వామి ఇప్పుడు నా మనస్సు చాలా దివ్యానందం పొందుతుంది.